హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఒక సన్న రకం వరి వంగడం గురించి అయితే వరి వంగడం గురించి అయితే తెలుసుకుందామండి. ఈ విత్తనం వచ్చేసి హైదరాబాద్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ వారి అభివృద్ధి చెందిన శ్రీ జయశంకర్ గారు అభివృద్ధి చెందిన వరి వంగడం. ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఆ సన్న రకం విత్తనం అయితే ఏంటంటే మీకైతే తెలియజేస్తానండి. ఆర్ఎన్ఆర్ ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది వరి వంగడం గురించి అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ విత్తనం వచ్చేసి మా ఏరియాలో పోయిన రబీలో వచ్చేసి ఒక రెండు ఎకరాలు అయితే వేశారండి. కొత్తగా వేశారు, కానీ ఈ మధ్యలో అయితే ఈ విత్తనం అయితే వేయటం లేదు. ఆ విత్తనం ఆ రెండు ఎకరాలు వేసిన పొలం వీడియో అయితే ఆ ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి, మన స్క్రీన్ మీద కూడా పెడతాను ఆ వీడియో. ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ విత్తనం రబీలో అయితే వేసుకోవచ్చండి. రబీలో వచ్చేసి ఇరవై ఐదు రోజులు నారైతే నాటైతే వేసుకోవాలండి. ఈ విత్తనం కాల పరిమితి వచ్చేసి నాలుగు నెలలు, నాలుగు నెలల నుండి నాలుగు నెలల ఐదు రోజులు మనం పిండులు వేసుకున్న బట్టి మనం కోతకైతే వస్తుందండి. ఎక్కువ పిండ్లు వేసుకుంటే ఐదు రోజులు పది రోజులు ముందుకైతే వెళ్ళద్ది. తక్కువ పిండ్లు వేసుకున్న వల్ల కరెక్ట్ టయానికి కోతకైతే వస్తుందండి. ఈ విత్తనం అంతకుముందు బుడ్డలు బుడ్డల విత్తనం ఎలా ఉండేదంటే పొట్టిగా గుండ్రంగా ఉండేదన్నమాట బుడ్డలో. అలాంటి రకం అన్నమాట ఇది. అలాగే సన్న రకం, తర్వాత బుడ్డల రకం. బుడ్డలో ఎలా ఉంటుందో గింజ పొట్టిగా అలాగైతే ఉంటుందండి. చూసేదానికి మటుకు నాణ్యంగా ఒక గొలుసు గొలుసు మాదిరిగా ఉంటుందండి. అంత అందంగా ఉంటుందండి ఈ కంకి. వీడియో చేస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. మీరైతే ఆ వీడియో చూస్తే మీకైతే అర్థం అవుద్ది. ఇది వర్షాకాలం మటుకు పడదండి, పడే అవకాశం లేదు. అంటే మొదలు బాగా గట్టితనం ఎక్కువగా తెగుళ్ళని, అగ్గి తెగుళ్ళని కానీ, తర్వాత పాంపడి కానీ, తర్వాత మెడ ఇరుపు కానీ, ఈ తెగుళ్ళని అన్నిటిని తట్టుకునే సమర్థం గల విత్తనం అండి. ఈ విత్తనం ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది విత్తనం అండి.
కంకికి గింజలంటే రెండు వందల నుండి మూడు వందల లోపు గింజలైతే ఉంటాయండి ఒక్క కంకికి. అంతలా కూర్పు అంతలా కూర్పు అమ్మిడమ్మిడి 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 అయితే గింజలైతే ఉంటాయండి. తర్వాత ఈ దిగుబడి వచ్చేసి లో ఈ మా ఊర్లో వేసారండి. దిగుబడి అయితే మూడున్నరలు మూడు అంతే నాలుగు లోపల దిగుబడి అయితే వచ్చిందండి. రేట్ అయితే అధికంగానే రేట్ అయితే ఉంటుందండి ఈ ఈ విత్తనం. ఈ విత్తనం అయితే మా ఏరియాలో ఎక్కడైతే వేయలేదండి, ఒక్కసారి వేశారు అంతేను. ఇంకా ఏడ మా ఏరియాలో చుట్టుపక్కల ఎక్కడైనా ఎతికానండి ఈ విత్తనం గురించి, ఎక్కడన్నా వేసున్నారేమోనని, కానీ ఎక్కడైతే వేయలేదండి. కానీ మీరు మీ ఏరియాలో ఎక్కడన్నా మీ ఏరియాలో ఎక్కడన్నా వేసుంటే నాకు కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఈ R N R ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది వరి వంగడం గురించి అయితే మీకైతే తెలియజేశానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.